టీమిండియా మణికట్టు స్పిన్నర్ Kuldeep Yadav ప్రదర్శనపై బౌలింగ్ కోచ్ Bharat Arun ప్రశంసలు కురిపించారు. ఇంగ్లాండ్ పర్యటనతో పోలిస్తే ప్రస్తుతం ఈ చైనామెన్ చాలా మెరుగయ్యాడని కితాబిచ్చారు. కుల్దీప్లో చాలా నైపుణ్యం ఉంది. ఆ విషయాన్ని నిరూపించుకున్నాడు కూడా. వన్డేలో అద్భుతంగా రాణించాడు. ఈ ఫార్మెట్లో నంబర్ 1 బౌలర్గా ఎదుగుతాడు. ప్రపంచ వ్యాప్తంగా చైనామెన్లు చాలా తక్కువగా ఉన్నారు. వీరందరిలో కుల్దీప్ చాలా ప్రత్యేకం. గూగ్లీలు అద్భుతంగా విసురుతాడు. గూగ్లీలు విసరటంలో కుల్దీప్ దిట్ట. అతను క్రీజులో ఉపయోగించుకునే విధానం చాలా వినూత్నంగా ఉంటుంది. Over the wicket, round the wicket కూడా బాగా వేస్తాడు. వికెట్లకు దగ్గరగా, దూరంగా ఖచ్చితమైన లెంత్ బంతులు వేయగల సమర్థుడు కుల్దీప్. చాలా వైవిధ్యమైన బంతులు వేస్తాడు. అతని నుంచి చాలా రాబట్టొచ్చని అరుణ్ పేర్కొన్నారు. సిడ్నీలో ప్రాక్టీస్ మ్యాచ్ ఆడటం వల్ల పరిస్థితులపై అవగాహన ఉందన్న అరుణ్ దాని కారణంగానే ఇద్దరు స్పిన్నర్లతో బరిలోకి దిగమన్నారు. మెల్బోర్న్లో ఫాలోన్ ఇవ్వకపోవడంపై మాట్లాడుతూ బౌలర్లను తాజాగా ఉంచడంతో పాటు ఎన్ని ఓవర్లు మిగిలాయన్న అంశంపైనే ఫాలోన్ ఆధారపడుతుంది. ఈ రెండు కారణాలతోనే మేం మెల్బోర్న్లో బ్యాటింగ్కు దిగాం. ఈ మ్యాచ్కు వచ్చేసరికి మూడో రోజు ఆసీస్ 150 పరుగులే చేసింది. దీనికి తోడు వాతావరణం కూడా సరిగ్గా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఫాలో ఆన్ ఇవ్వాలని భావించాం. బ్యాట్స్మెన్ వైపు నుంచి చూస్తే ఇది మంచి వికెట్. నాలుగో టెస్టు నాలుగో రోజు మ్యాచ్లో ఓవర్ నైట్ స్కోరు 236/6తో తొలి ఇన్నింగ్స్ కొనసాగించిన ఆస్ట్రేలియా 300 పరుగులకు ఆలౌట్ అయింది. Kuldeep Yadav 5 వికెట్లు పడగొట్టాడు. లయన్ కుల్దీప్ వికెట్ల ముందు దొరకబుచ్చుకున్నాడు. రెండు సమీక్షలు అందుబాటులో ఉన్న లయన్ ఉపయోగించుకోలేదు. డిఆర్ఎస్ కోరి ఉంటే అతడు బతికిపోయేవాడు. లయన్ అవుట్ అయ్యేటప్పటికీ స్కోరు 258. కుల్దీప్ తన తర్వాత ఓవర్లోనే 5 వికెట్ల ఘనత పూర్తి చేయాల్సింది. కానీ హెజల్వుడ్ ఇచ్చిన క్యాచ్ను విహారీ అందుకోలేకపోయాడు. బతికిపోయిన హెజల్వుడ్ స్టార్క్ తో 10వ వికెట్కు 42 పరుగులు జోడించాడు. చివరికి అతన్ని వికెట్ల ముందు దొరకబుచ్చుకోవడం ద్వారా ఈ భాగస్వామ్యాన్ని కుల్దీప్ విడదీశాడు అంటూ భారత్ చెప్పుకొచ్చారు.
Kuldeep always is a very, very skillful bowler, and as he proved it, he's had a very, very successful stint in the one-day championship, and he's probably the number one bowler in one-day format. And also the fact that we understood that he's blessed with a lot of skills. He's unique in the sense that very few Chinaman bowlers around the world, and also he brings the googly into four. He can bowl the googly very well. And what makes him even more special is his ability to use the crease. We are motivated because we are on the winning side. The onus of this particular team is putting the team always in front, irrespective of what situation we are in. We go out there and we say that we're going to put our best foot forward and play our best cricket. And we would give, at the end of the day, the effort is what counts, and the outcome is something which you can analyze and see. But what we really look for is the effort.